హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సామాన్యులకు కేంద్రం గుడ్ న్యూస్. సెప్టెంబర్ 1 నుంచి తగ్గనున్న వీటి ధరలు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు శుభవార్త చెప్పబోతోంది. సెప్టెంబర్ 1న గ్యాస్ సిలిండర్ ధరలతో పాటు పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు జాతీయ మీడియాలో వార్తలు ప్రసారమవుతున్నాయి. వచ్చే నెల 1వ తేదీ నుంచి ఇంటి అవసరాలకు వినియోగించే డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు, వాణిజ్య సిలిండర్ ధర 60 రూపాయల నుంచి 70 వరకు తగ్గుతుందని నేషనల్ మీడియా కథనాలు స్పష్టం చేస్తున్నాయి. కాగా ఆగస్టులో business grade LPG gas cylinder ధరల 8.50 పెరిగింది. జూలైలో 30కి తగ్గింది. గతేడాది రాఖీ ఈ ఏడాది మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డొమెస్టిక్ ఎల్పీజీ సిలిండర్ ధరను 300 తగ్గించింది. ఇప్పుడు ధర మరో 50 రూపాయలు తగ్గే 760కే అందుబాటులోకి వస్తుంది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద రాయితీ పొందేవారు 460కే సిలిండర్ను ఇంటికి తీసుకువెళ్లవచ్చు. అయితే గ్యాస్ సిలిండర్ ధరతో పాటు పెట్రోల్, డీజిల్ ధరలు కూడా తగ్గనున్నట్టు సమాచారం. పెట్రోల్ లీటర్పై 6 రూపాయలు, డీజిల్ లీటర్పై 5 వరకు తగ్గనున్నట్లు మీడియా రిపోర్ట్ వెల్లడిస్తున్నాయి. ప్రస్తుతం దేశంలో పెట్రోల్ ధర లీటర్ 100 దాటగా డీజిల్ ధర 90 దాటింది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు రేట్లు తక్కువగా ఉండడంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.